శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చిట్ట చివరి రాశి అయినటువంటి మీనరాశి వారి యొక్క లక్షణాలు, స్వభావము, అలాగే వారికి తరచూ వచ్చే ఆరోగ్య సమస్య సమస్యలు, వాటి యొక్క పరిష్కారాల గురించి చర్చిద్దామండి. ఇందులో మీనరాశిలో చూసుకుంటే ముందుగా పూర్వభాద్ర నాలుగో పాదము, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ మీనరాశిలోకి వస్తాయండి. ఈ రాశి జలతత్వ రాశి. అలాగే ఈ రాశి యొక్క రాశ్యాధిపతి గురు భగవానుడు. అలాగే ఈ రాశి జలతత్వ రాశి. ఈ రాశి ఉత్తర దిక్కును సూచించే రాశి. అలాగే ఈ రాశి ద్విస్వభావ రాశి. ఈ మీనరాశి బ్రాహ్మణ రాశి. అలాగే ఈ మీనరాశి యొక్క ద్రవ్యములు చూసుకుంటే నీటి యందు ఉద్భవించు మొక్కలు, అలాగే నీటి యందు ఉద్భవించు రత్నములు, అలాగే మీనము వలన వచ్చు తైలములు ఈ రాశి యొక్క ద్రవ్యములుగా చెప్పుకోవచ్చును. ఈ మీనరాశి వారి యొక్క స్వభావాలు అలాగే లక్షణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మీనరాశిలో ఎక్కువ మంది ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తులు ఉంటారండి. అలాగే వీళ్ళలో ఎక్కువగా రచనా సామర్థ్యము, కవులు, పండితులు, అలాగే జ్యోతిష్య శాస్త్ర విజ్ఞానం పైన అవగాహన కలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు జీవితంలో ఎక్కువగా కూడా దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొనే వ్యక్తులుగా ఉంటారు. అలాగే వీళ్ళు ఎవరికీ కూడా అపకారం చేయనట్టి వ్యక్తులుగా ఉంటారు. పన్నెండు రాసుల్లో చూసుకుంటే ఈ రాశి ఒక ప్రత్యేకమైన రాశి అండి. దైవ కార్యాలు అలాగే ఎక్కువగా ఇతరులకు సహాయపడే విధానంలో ఈ రాశి వారి జీవితం అంతా కూడా వీళ్ళకి సొంత లాభం కంటే ఇతరులకు లాభం చేకూర్చే విధంగా ఉంటారు. అలాగే ఈ మీనరాశి వారు అతి సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే ఇతరులను క్షమించే స్వభావం అధికంగా కలిగి ఉంటారు. ఇతరులు వీళ్ళకి హాని చేసినా వీళ్ళు వాళ్ళని క్షమించే స్వభావం కలిగి ఉంటారండి. అలాగే వీళ్ళు జీవితంలో ఎక్కువగా కూడా ఊహల్లోనే బతికే స్వభావంలో ఉంటారు. ఏదైనా కష్టమైన సుఖమైన ఏదైనా ఊహాలోకంలోనే వీళ్ళు జీవించే స్వభావం కలిగి ఉంటారు ఎక్కువగా. అలాగే ఈ మీనరాశి వారు ముఖ్యంగా పగ ప్రతీకారాలు లేని జీవితంలోనే ఉంటారండి. వీళ్ళు ఎవరి మీద కోపం కానీ ఏది ఉండదు. కరుణ దయా తత్వంతోనే వీరి జీవితం అంతా కొనసాగిస్తూ ఉంటారు. అలాగే వీరు వృత్తి వ్యాపారాల్లో చూసుకుంటే వీళ్ళు వృత్తి చేసే కంటే కూడా వ్యాపారం, వీళ్ళు స్వతంత్రంగా చేసే వ్యాపారము లేదంటే స్వతంత్రంగా చేసే ఏ పనైనా వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళు ఆలోచించే విధానం చాలా తొందరగా ఉంటుందండి. ఏ పనైనా చాలా తొందరగా చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ ఆ పని చేసే ముందు రెండు మూడు సార్లు ద్విస్వభావంగా ఆలోచించుకుంటారు. ఆలోచించుకుని మొదలు పెడితే ఖచ్చితంగా వీళ్ళు పూర్తి చేయడానికి సహకరిస్తారు.
అలాగే ఈ రాశి వారికి విషయ పరిజ్ఞానం ఎక్కువ. ఇటు ప్రాపంచిక విషయాలు, అటు దైవ సంబంధమైన సాంస్కృతిక విషయాలు, అన్ని విషయాల్లో కూడా వీళ్ళకి అవగాహన ఉండడం వల్ల వీళ్ళు మాట్లాడే మాట్లాడే మాట తీరు విధానం వల్ల ఇతరులు బాగా ఆకర్షితులు అవుతారు. అలాగే వీరి యొక్క ప్రవచనాలు, వీళ్ళ యొక్క రచనలు లాంటివి చాలా అభివృద్ధిలోకి వస్తాయి. చాలామంది వీళ్ళకి ఆకర్షితులయ్యే స్వభావం కలిగి ఉంటారండి వీళ్ళ యొక్క మాట్లాడే తీరు వలన. అలాగే వీరిని చాలా సులువుగా మోసం చేస్తారు అందరూ కూడా. వీరికి తెలిసినా సరే అవతల వాళ్ళు మోసం చేస్తున్నారని మళ్ళీ కూడా మోసపోతూనే ఉంటారు జీవితంలో. వీళ్ళకి సహజంగా వచ్చే లక్షణం అండి ఇది జీవితంలో. ఈ మీనరాశి వారు మరి ముఖ్యంగా వీరు స్వతంత్రంగా పనిచేస్తారు. అలాగే వీరు వీరి గురించి కాకుండా వీళ్ళ స్నేహితుల గురించి, వీళ్ళ కుటుంబం గురించి, వీళ్ళ బంధువుల గురించి ఎక్కువగా కష్టపడతారు. ఏదైనా కష్టపడి డబ్బులు సంపాదించినా అది వీరికి ఖర్చు పెట్టుకోవడం ఎక్కువగా వీరికి ఇష్టం ఉండదండి. వీళ్ళ కుటుంబానికి లేదా బంధువులకి జీవితాంతం దారపోస్తారు. అది వీళ్ళ సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే అలాగే ఈ మీనరాశి వారికి తరచుగా వచ్చే ఆరోగ్య సమస్యలను చూసుకుంటే ఎక్కువగా వీళ్ళకి వాత సంబంధమైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కాళ్ళకి పాదాలకి సంబంధించిన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. వీళ్ళకి ఎక్కువగా కూడా రెండు స్వభావాలతో ఆలోచించడం వల్ల కొద్దిగా మానసిక ప్రశాంతత కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేసే ముందు రెండు మూడు సార్లు వీళ్ళు ఆలోచించుకుని ముందు వెనక్కి ఆలోచించడం వల్ల కొద్దిగా వీళ్ళకి మానసిక ప్రశాంతత తక్కువ అవుతుంది. దీనికి గాను వీళ్ళు ఎక్కువగా శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడం, అలాగే శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించడం చాలా మంచిది. అలాగే గురువారం పూట శనగలు దానం ఇవ్వడం కానీ, లేకపోతే శనగలు నానబెట్టి ఏదైనా ఆలయం వద్ద ప్రసాదంగా పంచిపెట్టడం ద్వారా కూడా వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఎక్కువగా కూడా పసుపు రంగు వస్త్రాలు లేదంటే పసుపు రంగు వస్తువులు వాడడం మంచిది. సర్వేజన సుఖినో.